Hi friends, welcome to Bank Nifty Boss YouTube ఛానల్కి. ఈరోజు ఫిబ్రవరి ఇరవయో తారీఖు శుక్రవారం. ఈరోజు మార్కెట్లో మాత్రం మనం ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే మంచి రికవరీ వచ్చింది. మనం నిఫ్టీలో రెండు ట్రేడ్స్ అయితే చేసాం, అది కాస్త చివరిలో వివరించే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో ముఖ్యంగా మనం తక్కువ టైంలో ఎక్కువ లాభాలు వద్దుగాక వద్దు, ఇదొక టాపిక్ మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇరాన్పై అమెరికా యుద్ధం చేస్తుందా, జరుగుతుందా, దీని గురించి కాస్త మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఒక స్టాకు, చిన్న స్టాకు, అది చిన్నది ఇప్పుడు వేలలోకి వెళ్ళిపోయింది అనమాట. సో ఒక లక్ష రూపాయలని జస్ట్ ట్వంటీ టూ మంత్స్లో, ఇరవై రెండు నెలలు, అంటే రెండు సంవత్సరాలు కూడా కాదు, ఇరవై రెండు నెలల్లో ఆరు కోట్లు చేసింది ఫ్రెండ్స్. ఆరు కోట్లు. ఇది ఇట్లాంటి స్టాకు ఒకటి జీవితానికి ఒకటి దొరికితే చాలు కదా, లైఫ్ సెట్ అయిపోతుంది కదా. సో ఇది ఏ స్టాకు, ఎప్పుడు, ఎక్కడ, ఎలా, సో ఎక్కడి నుంచి దీని ప్రయాణం ప్రారంభించింది, ఇప్పుడు ఎంత ఉంది, దీని తాలూకు ఈ స్టాకు తాలూకు ఒక ముఖ్య విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్తి వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పటిలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మీరు కనుక మన యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి కంటెంట్ పొందాలనుకుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీకు కనుక స్టాక్ మార్కెట్ పట్ల ఎటువంటి ఆసక్తి ఉన్నా, స్టాక్స్ అంటే ఈక్విటీలో మనం స్వింగ్ ట్రేడింగు లేదా ఇంట్రాడే ఆప్షన్స్ లేదా క్రూడ్ అండ్ కమోడిటీ వీటి తాలూకు యొక్క వివరాలు పొందాలంటే డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ ఉంది. ఆ లింక్ ద్వారా మీరు చక్కగా నన్ను సంప్రదించి వివరాలు అయితే పొందండి ఫ్రెండ్స్. ఇక మనం పూర్తి వీడియోలోకి అయితే వెళదాం. తక్కువ టైంలోనే చాలా పెద్ద ఎత్తున చాలా ఎక్కువ లాభాలు చాలా మనకి వీడియోలు వస్తుంటాయి అన్నమాట. చాలా చాలా వెరీ వెరీ షార్ట్ టర్మ్లోనే మనకి చాలా పెద్ద ఎత్తున లాభాలు వస్తాయని చెప్పి చాలా వీడియోలు వస్తుంటాయి. అవి ప్రాక్టికల్గా జరగవు, నిదానమే ప్రధానం. అలాగే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు కాస్త సహనం అయితే ఉండాలి. మంచి స్టాకుని సెలెక్ట్ చేయటం చాలా ఒక శ్రమ, ఒక యజ్ఞం. అటువంటిది ఆ స్టాకుని సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాంట్లో చాలా స్థిమితంగా ఉండడం కూడా చాలా కష్టమైన విషయం అనమాట. ఏ మాత్రం లాభం వచ్చినా కూడా చాలా చాలా చిన్న చిన్న లాభాలు కూడా టెంప్ట్ అయిపోయి ఎగ్జిట్ అవ్వడం అంటే లాంగ్ రన్లో ఉండడానికి ఈ తరహా మనస్తత్వం అయితే కుదరదు అనమాట. అందువల్ల ఎప్పుడైనా ఒక మంచి స్టాక్ని మీరు సెలెక్ట్ చేసుకుంటే కనుక దాంట్లో చాలా పెద్ద ఎత్తున మీరు అంటే చాలా ఎక్కువ రోజులు ఎక్కువ శాతం ఎక్కువగా దాని నుంచి లబ్ధి పొందాలంటే కనుక మనం చాలా స్థిమితంగా ఉండాలి, దీర్ఘకాలిక ప్రణాళిక అయితే ఉండాలి. సో ఈ షార్ట్ టర్మ్ ప్రాఫిట్స్ కోసం మీరు ఎదురు చూసి ఈ షార్ట్ టర్మ్ ప్రాఫిట్స్కి చాలామంది ఆకర్షితమైనది ఏంటంటే ఆప్షన్స్ చేసేయాలి, ఆప్షన్స్లోనే మనకి మంచి లాభాలు వస్తాయి. నిజం చెప్పమంటారా, ఆప్షన్స్లో మీరు అంటే నిఖరంగా రికరింగ్ డిపాజిట్ లాగా ఎప్పుడుకి ప్రతిరోజు లాభాలు పొందడం అంటూ జరగనే జరగదు.
ఆప్షన్స్ ట్రేడింగ్లో మీకు లాభాలు రావాలంటే మరి మీకు అంత నాలెడ్జ్ ఉందా? అంత టెక్నికల్ నాలెడ్జ్ ఉందా? ఉంటేనే వస్తాయి. మరి దానికి తగ్గ ప్రయత్నం మీరు ఎప్పుడైనా చేశారా? కనీసం ట్రైనింగ్ తీసుకునే ప్రయత్నం చేశారా? లేకపోతే మీ అంతటి మీరు ఏదో ఒక పది వీడియోలు చూసేసి మాకు వచ్చేసిందని చెప్పి వచ్చేస్తున్నారు మార్కెట్లోకి? ఇటువంటి పొరపాటు చేయకండి. ఖచ్చితంగా ట్రైనింగ్ అయితే తీసుకోవాల్సిందే, తీసుకోండి. ఇప్పుడు ప్రపంచాన్ని కుదిపేస్తున్న వార్త ఏంటి? ఇరాన్ మీద ఏ క్షణమైనా అమెరికా దాడి చేయవచ్చు అని చెప్పి ఒక వార్త అయితే వస్తుంది. అది నిన్న మన మార్కెట్ని నిండా ముంచింది. దగ్గర దగ్గర ఆరు లక్షల కోట్ల రూపాయలు అయితే నిన్న మార్కెట్ పడింది కదా. ఈరోజు మార్కెట్ మంచి రికవరీ అయితే వచ్చింది. మంచి రికవరీ అంటే మంచి రికవరీ కాదు, నిన్న లాస్ అయిన దాంట్లో ఒక దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ లాస్ అయితే రికవరీ అయిందని చెప్పొచ్చు అనమాట. మంచి రికవరీ అయితే వచ్చింది. ఈరోజు మనం నిఫ్టీలో కూడా మంచి కాల్ అయితే చేసాం. సో ఇరాన్ మీద అమెరికా డైరెక్ట్గా యుద్ధం చేస్తుందంటే చేయడం కష్టమే. ఎందుకంటే యూరోప్లో చాలా దేశాలు అమెరికా చేస్తున్న ఈ ప్రయత్నానికి అడ్డుకట్టలు అయితే వేస్తున్నాయి. బ్రిటన్ దేశం కూడా వాళ్ళకున్న ఎయిర్ బేస్లు వాడొద్దని చెప్పి ఒక వార్త అయితే వచ్చింది. సో అందువల్ల డైరెక్ట్గా అమెరికా ఇరాన్ మీద యుద్ధం అయితే చేయకపోవచ్చు. కాకపోతే బెదిరించే ప్రయత్నం అయితే చేస్తుందన్నమాట. బెదిరించి తనకి ఉన్న ఏదైతే లక్ష్యాలు ఉన్నాయో వాటి వైపు ఇరాన్ వచ్చి ఒప్పందం చేసుకోవాలని చెప్పి అయితే ప్రయత్నిస్తుంది. సో ఇది అంత ఈజీగా జరిగే వ్యవహారం కాదు. ఇరాన్ కూడా కాస్త మొండి ఘటమే. సో అంత ఈజీగా అమెరికాకి లొంగిపోయే వ్యవహారం అయితే కాదు ఇది. సో ఇది కొన్ని మరికొన్ని రోజులైతే సాగుతుంది. అంత మాత్రం చేత ఇరాను భయపడిపోయి ఒప్పందానికి రావటం లేదా అమెరికా వెళ్ళిపోయి యుద్ధం చేయడం అయితే జరగదు. ఈ ప్రహసనం కొన్ని రోజులు నడుస్తుంది. స్టాక్ మార్కెట్లు కూడా ఒక రోజు బాగా పడతాయి, మరుసటి రోజు కాస్త రికవరీ వస్తుంది. ఇదే ప్రహసనం కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి మన మార్కెట్లకి పెద్దగా వచ్చిన ఇప్పటికిప్పుడు వచ్చిన నష్టమే ఉండదు. అమెరికా ఇరాన్ మీద యుద్ధం చేసినా మనకి పెద్దగా నష్టమే ఉండదు. ఎందుకంటే ఇరాన్ ద్వారా మనకి చమురు దిగుమతులు దాదాపు శూన్యం అని చెప్పొచ్చు. అందువల్ల మన దేశానికి వచ్చే నష్టమే ఉండదు. కాకపోతే ఈ వంకతో ఈ సాకుతో మన మార్కెట్లు పడివేస్తుంటారు. అదైతే జరుగుతుంది. దాన్ని మనం ఏం చేయలేం. దానికి సిద్ధంగా ఉండి దానికి తగ్గ ప్రణాళిక వేసుకోవటమే మనం చేయవలసింది. పడితే పుట్టు, పెరిగితే కాలు, ఇదే కదా మన ఆప్షన్స్లో చేసేది. ఆర్ఆర్పి ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ లేదా ఆర్ఆర్పి సెమీ కండక్టర్స్ అనమాట. సో ఇది మన భారతదేశంలో సెమీ కండక్టర్స్ యొక్క చిన్న స్టాకు. కరెక్ట్గా చెప్పాలంటే ట్వంటీ టూ మంత్స్ బ్యాక్ ఈ స్టాకు తన ప్రయాణాన్ని పదిహేను రూపాయల దగ్గర ప్రారంభించింది. ఇప్పుడు దాదాపు పదకొండు వేల రూపాయలు ఉంది. ప్రస్తుతం అయితే ట్రేడింగ్ సస్పెన్షన్లో ఉందన్నమాట. ట్రేడింగ్ చేయనివ్వట్లేదు, హెవీ వాలటిలిటీ ఉందని చెప్పి ఈ ప్రస్తుతానికైతే సెబీ అలాగే ఎన్ఎస్సి రెండు కూడా ఈ స్టాక్ని బీఎస్సీలో ఉంది, ఈ రెండు కూడా ఈ స్టాక్ని ప్రజెంట్ అయితే ట్రేడింగ్లో అలో చేయట్లేదు అనమాట, బ్యాన్ చేశారన్నమాట ప్రస్తుతానికి. సో అంటే ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎక్కడికి పోదు వాళ్ళ స్టాకు. కాకపోతే ఇమీడియట్గా కొనటం మాత్రం కుదరదు. పైగా ఈ రేట్లో పది పదకొండు వేల రూపాయలు కొనటం అంటూ అది చాలా రిస్క్ అనమాట. ఇప్పుడు కొనమని చెప్పి నేను పొరపాటు కూడా రికమెండ్ చేయట్లేదు. వచ్చిన వార్తను మీకు అందించే ప్రయత్నం మాత్రం చేస్తున్నాను. ఈ స్టాకులో ఇరవై రెండు నెలల క్రితం లక్ష రూపాయలు పెట్టిన వాళ్ళకి ఇప్పుడు అక్షరాల ఎంత వచ్చింది? ఆరు కోట్ల రూపాయల లాభం వచ్చింది ఫ్రెండ్స్. ఇటువంటి స్టాక్ని మనం వెతుకుతూ కూర్చోవాలి, దొరుకుతాయి, బ్రహ్మాండంగా దొరుకుతాయి. ఇదే బిజినెస్, ఇదే ఫార్మేట్, ఇదే సెగ్మెంట్లో ఉండే స్టాక్స్ బ్రహ్మాండంగా దొరుకుతాయి. ఎందుకు దొరకవు చెప్పండి? సో ఓపికగా వెతుక్కోవాలి, ఓపికగా అందులో ఇన్వెస్ట్ చేసి కూర్చోవాలి, ప్రశాంతంగా కూర్చోవాలి, సహనంగా కూర్చోవాలి. లక్ష రూపాయలు పెట్టారు, ఆరు కోట్ల రూపాయలు అవుతుందని చెప్పి అప్పుడు ఎవరు చెప్పరు, చెప్పను కాక చెప్పలేరు కూడా. కాకపోతే ఒక మంచి స్టాక్ని మనం ఎన్నుకున్నాం, దీంట్లో మనం ఇన్వెస్ట్ చేస్తాం, దీర్ఘకాలికంగా దీంట్లో వేచి ఉందాం. ఈ ప్రణాళిక ఉంటేనే ఇటువంటి స్టాక్స్లో అద్భుత లాభాలు జరుగుతాయి అన్నమాట. ఈ స్టాక్ని ఇప్పుడు నేను కొనమని మాత్రం రికమెండ్ చేయట్లేదు. నిన్న మనం ఈ ఎక్స్పైరీ, నెక్స్ట్ వీక్ ఎక్స్పైరీ ఏదైతే ఉందో దాన్ని Nifty twenty five thousand eight hundred call ఒకటి తీసుకున్నాం. నిన్న బాగా పడింది, చివరిలో యావరేజ్ చేస్తాం. ఈరోజు కూడా మంచి రేటుకి అయితే బాగా వెళ్ళిపోయింది. మార్నింగ్ ఓపెనింగ్ ఓపెనింగ్ ఒక పది రూపాయలు పడిపోయింది, దాంట్లో కూడా మంచి యావరేజ్ చేసాం. మొత్తానికి కింద మీద పడ్డాం అనుకోండి, దాంట్లో మంచి లాభం వచ్చింది. ఈరోజు మంచి రికవరీ వచ్చింది కాబట్టి ఈ twenty five thousand eight hundred call మంచి రేటుకే వెళ్ళింది. ఈరోజు మార్కెట్లో మంచి రికవరీ వచ్చింది, కానీ నిన్నటి నష్టంతో పోలిస్తే కేవలం ఒక థర్టీ పర్సెంట్ రికవరీ మాత్రమే వచ్చింది ఈరోజు, పాసిబుల్ అయిందని చెప్పొచ్చు అనమాట. సెన్సెక్స్లో ఒక థర్టీ పర్సెంట్ రికవరీ అయితే వచ్చింది. ఆ తర్వాత నిఫ్టీ పర్వాలేదు, దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ రికవరీ అయితే వచ్చింది. మిగతా బ్యాంక్ నిఫ్టీ అలాగే బ్యాంక్ ఎక్స్ ఈరోజు చాలా బాగున్నాయి అన్నమాట. చెప్పాలంటే మంచి సపోర్ట్ అయితే వచ్చింది bank Nifty or or bank X వల్ల మార్కెట్కి మంచి రికవరీ వచ్చింది. ఈరోజు IT మొదట కొంచెం నష్టంలోకి వెళ్ళింది, మొత్తం దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వరకు నష్టాల్లో ఉంది. ఆ తర్వాత రికవరీ వచ్చింది. కొన్ని మేజర్ IT స్టాక్స్లో మంచి రికవరీ రావడం ద్వారా నిఫ్టీకి అయితే మంచి స్టాండర్డ్గా ఈరోజు చక్కగా లాభంతో క్లోజ్ అయింది. కాకపోతే నిన్నటి జరిగిన నష్టంతో పోలిస్తే ఇంకా దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ రికవరీ అయితే రావాలి. ఈరోజు twenty five thousand eight hundred call Nifty February month ending ఇదనమాట. సో మొదట ఓపెనింగ్ లెవెల్ దగ్గర నుంచి ఒక పది రూపాయలు పడినా కూడా బ్రహ్మాండ రికవరీ అయితే వచ్చింది. డే హై ఎయిటీ రూపీస్ వరకు కూడా వెళ్ళిపోయింది. సిక్స్టీ సెవెంటీ ఎయిటీ మధ్య మనం మంచి లాభాలు అయితే బుక్ చేసాం. రేపు ఎల్లుండి హాలిడే కనుక మండే మార్కెట్ ఓపెన్ అయ్యే సమయానికి ఉన్న మార్కెట్ యొక్క డేటాను బట్టి నిర్ణయించుకుందాం. ఎప్పటి నుంచో టెన్షన్ పడటం వేస్ట్. సో ఇది నిన్న మనకు వచ్చిన లాభాలు, అలాగే ఇవి ఈరోజు మనం చేసిన లాభాలు నష్టాలు రెండు కూడా చూపించే ప్రయత్నం చేశాను. ఫ్రెండ్స్, నేను సెబీ రిజిస్టర్డ్ కాదు. నాకున్న బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్ ఎగ్జాక్ట్గా ట్వంటీ ఫైవ్ ఇయర్స్, అలాగే నాకున్న stock market experience more than thirty five years. ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్లో నేను చూసిన, నేను పడిన అనేకమైన కష్టాల నుండి నష్టాల నుండి నేర్చుకున్న గుణపాఠాల ద్వారా నేను మీకు ఎడ్యుకేషన్ మరియు లెర్నింగ్ పర్పస్లో నేర్పించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. ఈ వీడియో కేవలం మీకు లెర్నింగ్ పర్పస్ మాత్రమే, ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. అంతేగాని నేను మిమ్మల్ని స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టమని లేదా ఆప్షన్ ట్రేడింగ్ చేయమని ఏ విధమైన సలహాలు ఇవ్వబోవట్లేదు. అలాగే మిమ్మల్ని చేయమని నేను ప్రోత్సహించట్లేదు. కేవలం మీరు నేర్చుకోండి, మీకు మీరుగా నిలబడండి. ఆసక్తి ఉంటే ట్రేడింగ్ని ఒక సెకండరీ ఇన్కమ్గా తయారు చేసుకొని మాత్రమే చెప్తున్నాను. స్టాక్ మార్కెట్లో మీరు పెట్టే ప్రతి రూపాయి కూడా ఎంతో కొంత పెట్టుబడి నష్టాన్ని అయితే కలిగి ఉంటుంది. దాన్ని అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ట్రేడింగ్ ప్రారంభించండి. అంతేగాని నేను మిమ్మల్ని ట్రేడింగ్ చేయమని ప్రోత్సహించడం అయితే లేదు. నేర్చుకోండి, మీకు మీరుగా ట్రేడింగ్ చేసుకోండి. అంతవరకు ఈ సలహా సంప్రదింపులు జరపబడతాయి. అంతేగాని మీకు ఏ విధమైన రికమెండేషన్స్, టిప్స్, కాల్స్ ఇవ్వబడవు. వీడియో చూసినందుకు thank you very much friends. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
రెగ్యులర్గా మంచి కంటెంట్ పొందడం కోసం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు once again thank you very much.